నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్రని భావితరాలకు తెలిసే విధంగా పాఠ్యాంశంగా చేర్చాలి. మలిదశ ఉద్యమ స్ఫూర్తి ప్రదాతల్లో ఒకరు ఆ మహనీయుని జీవితం రేపటి తరానికి ఆదర్శం. కొండా లక్ష్మణ్ బాపూజీకి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఘన నివాళి. కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా శుక్రవారం పరకాల పట్టణ కేంద్రంలోని బస్సు డిపో సర్కిల్ వద్ద ఆయన విగ్రహానికి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జయంతి ఉత్సవాలు నిర్వర్తిస్తున్నట్టుగా స్టేట్ లెవెల్లో, అదే నిన్న రవీంద్ర భారతిలో కూడా బీసీ మంత్రివర్య గారు కూడా మరి కార్యక్రమాలు కూడా నిర్వర్తించడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా గుర్తింపు కానీ అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టిన పాపాన పోలేదు గత పాలకులు. ఆ రోజున్న ఆంధ్ర నాయకులు కావచ్చు, తెలంగాణ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే. దీన్ని ఏమి ఎవరిని మనం విమర్శించడమే కాదు. ఒక రకంగా బాధ అనిపిస్తుంది, ఇంత పెద్ద మనిషి నాలుగు సార్లు వాస్తవంగా నిబద్ధతతో నిజాయితీతో రాజకీయాలు చేద్దాం అనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియజెప్ప తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించని వ్యక్తి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి మనము చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి వారి చరిత్ర చూస్తే ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకి
అన్న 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 ఒక్క నిమిషం వెనకకుండా అన్న అన్న వెనక జరగండి కొంచెం. లాగు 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 అన్న అన్న.